అగ్రనేత, జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఏవి బర్ధన్ గారి యొక్క తొమ్మిదో వర్ధంతిని ఏలూరు ఏరియా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. మన యాదృచ్ఛికమైన పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే బర్ధన్ గారు జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. ఆయన జన్మించిన రాష్ట్రంలో నాగపూర్లోనే ఇప్పుడు పాలిస్తున్న బీజేపీ సంబంధించిన మూలాలైన ఆర్ఎస్ఎస్ కూడా పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే ఈ భారతదేశంలో ఆవిర్భవించింది. అన్ని అనేక కోణాల్లో బర్ధన్ గారి సంబంధాలు ఉన్నాయి. భారతదేశంలో విద్యార్థి సంఘంలో ఆయన ప్రవేశించినప్పటికీ మెయిన్ శ్రామిక వర్గ సమస్యల మీద, కార్మిక వర్గ సమస్యల మీద అలుపెరగని ఉద్యమాలు చేసి కార్మిక వర్గానికి నలభై నాలుగు చట్టాలు తీసుకురావడంలో ప్రముఖ పాత్ర ఏవి బర్ధన్ వహించారు. ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణంలోనూ, కమ్యూనిస్ట్ పార్టీ ముందుకు తీసుకెళ్లడంలోనూ ఆయన చేసిన కృషి ఎనలేనిది. ఆయన పాట్నా మహాసభలోనే పార్టీ ప్రోగ్రాం సంబంధించిన ముసాయిదాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అది పాండిచ్చేరి మహాసభలో ఆ యొక్క ప్రోగ్రామ్ని ఆమోదించడం జరిగింది. ఇప్పటికీ ఆ మా యొక్క ప్రోగ్రామ్ని భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ అనుసరిస్తున్నది. ఆయనే కానీ ఇంకా కొంతకాలం ఉంటే భారతదేశంలో కమ్యూనిస్టుల విలీనానికి, ఐక్యతకి కొంతమేరకు దోహదపడింది. ఆయన ఆ విధంగా భారతదేశంలో ఉన్న కమ్యూనిస్టులు అందరూ కూడా ఏకం కావాలి, ఐక్యం కావాలి, విలీనం కావాలని చెప్పేసి ఆకాంక్షలో ఆయన విశేషంగా పనిచేశారు. ఆయన చనిపోవడంతో దానికి కొంత అడ్డంకులు ఏర్పడ్డాయి. ఏమైనప్పటికీ బర్ధన్ యొక్క ఆశయాల్ని, ఆదర్శాల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం నేటి కమ్యూనిస్టులుగా మనం అందరూ కూడా క్రియాశీలంగా పనిచేయాలని చెప్పేసి ఆశిస్తూ ఆయన యొక్క ఉద్యమ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ధన్యవాదాలు తెలుస్తున్నాను. జోహార్.